Make My Baby Genius School.
బతుకుగంప మూలింటి చంద్రకళ. చదవండి, ఆలోచించి చెప్పండి. పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మా నాన్నగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో ఒక పెద్ద ఆఘాతం ఏర్పడింది. ఆ స్థితిలో కుటుంబ భారమంతా మా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా పడిపోయాయి. మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమై ఆతృత హెచ్చయింది. మా మేనమామలపై ఆధారపడటం ఇష్టం లేదు. english చదువు చదివించాలన్న మా నాన్నగారి కోరికను సఫలం చేయాలని సంకల్పించుకుంది. ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటకూర ఇల్లు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడటం నలుగురికి అన్నం పెట్టి జీవించడమే గౌరవప్రదం అని మా అమ్మగారు నిర్ణయించుకుంది. ఎలాగైనా నాలుగు వారాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకుల్ని చేస్తే తన కష్టాలు తగ్గుతాయని ఆమె నమ్మకం. ప్రకాశం తల్లిగారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి? ఆమె ఏం నిర్ణయించుకుంది? పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే గురించి చెప్పండి. ఉద్దేశం: మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటి వారికి చేయూతనందించాలి. మనిషికి మనిషే తోడు. మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడం ఈ పాఠం ఉద్దేశం.
చూశారు కదా తెలుగు మరియు english ఎంత బాగా చక్కగా చదివారో. 2nd class పాప tenth class Telugu text book ఎంత బాగా చదువుతుందో చూద్దాం. నీ పేరేంటి?
Shreshta,
ఏ క్లాస్ చదువుతున్నావు?
second class, M M B G school.
మీ స్కూల్ పేరేంటి? Okay, ఇప్పుడు నువ్వు ఏం చదువుతున్నావు?
Tenth class text book lesson చదువుతున్నాను.
ఓకే, చదువు.
బతుకుగంప, ఊలింపి చంద్రకళ. చదవండి, ఆలోచించి చెప్పండి. పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో మా నాయనగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఆ స్థితిలో కుటుంబ భా భారం అంతా మా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా కొరతపడిపోయాయి. మా అమ్మగారి కుటుంబ భవిష్యత్తు విషయమై ఆతృత హెచ్చయింది. మా మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమై ఆతృత ఆతృత హెచ్చయింది. మా మేనమామలపై ఆధారపడటం ఇష్టం లేదు. english చదువు చది చదివించాలన్న మా నాన్నగారి కోరికను సఫలం చే చేయాలని సంకల్పించుకుంది. ఒంగోలులో హోటల్ హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సా సా సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటకూల్ పూటకూళ్ళ ఇల్లు పెట్టుకొని పెట్టుకున్న వారి వారిని సంఘంలో చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడటం కన్నా నలుగురికి అన్నం పెట్టి జీ జీవించడమే గౌరవ గౌరవ గౌరవప్రదం అని మా అమ్మగారు నిర్ణయించుకుంది. ఎలాగైనా నా నాలుగు కాలాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకుల్ని చూస్తే తన కష్టాలు గ గట్టెక్కుతాయని ఆమె నమ్మకం. టంగుటూరి ప్రకాశం. ప్రశ్నలు: ప్రకాశం తల్లిగారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి? ఆమె ఏం నిర్ణయించుకుంది? పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి. ప్రశ్నలు: ప్రకాశం తల్లిగారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి?
క్లాప్స్ కొట్టండి అందరూ.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, triple eight six eight triple zero nine five.